గండవరంలో ఎడ్ల బళ్ల ప్రదర్శన పోటీలు పోటీలు ప్రారంభించిన పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ పట్టాభిరామిరెడ్డి. గండవరంలోని శ్రీ ఉదయకాళేశ్వర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా శనివారం ఎడ్ల బళ్ల ప్రదర్శన, బండలాగుడు పోటీలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పోటీల్లో రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి ఆలయ పాలక మండల సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పోటీలకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎనిమిది జతల ఎడ్లు బళ్ల ప్రదర్శనలో పాల్గొ పాల్గొనడం జరిగిందన్నారు. గత రెండేళ్ల నుంచి ఉదయకాళేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో ఈ పోటీలను ఆనవాయితీగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన మొదటి బహుమతికి లక్ష రూపాయలు, అలాగే రెండో బహుమతి, మూడో బహుమతి కూడా అందజేయడం జరుగుతుందన్నారు. ఈ పోటీలకు ఈ పోటీలు నిర్వహణకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మా స్వగ్రామమైన గండవరంలో పదకొండు వందల సంవత్సరాల క్రితం కట్టబడిన శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ ఉదయకాళేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ దినము మా గ్రామం హై స్కూల్ నందు గ్రౌండ్లో ఎద్దుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది గత రెండేళ్లుగా మేము నిర్వహిస్తున్నాం. ఇది రెండో సంవత్సరం. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎనిమిది జతల ఎద్దులు దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. ఇప్పటి వరకు మధ్యాహ్నం వరకు నాలుగు జతలు కంప్లీట్ చేసుకున్నారు. మధ్యాహ్నం అప్ టు నాలుగు గంటల వరకు ఈ క్రీడా కార్యక్రమం ఎద్దుల పోటీలు జరుగుతుంది. దీనికి మాకు చుట్టుపక్కల గ్రామాల నుంచి, నెల్లూరు జిల్లా నుంచి విచ్చేసిన ప్రజలకు, రైతులకు, మా మిత్రులకు, అట్లాగే గ్రామ పెద్దలకు, అదేవిధంగా కార్పొరేట్లకు, విచ్చేసిన మా డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారికి, అట్లనే నగర కార్పొరేటర్లకి, అట్లే మా గ్రామ పెద్దలు ఎంపీటీసీ పెనాక శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మన రాజేష్ గారికి, మా దేవస్థానం చైర్మన్ ఆలం కొండయ్య గారికి, అదేవిధంగా కంచి ఈశ్వరెడ్డి గారికి, ఎద్దుల పోటీల క్రీడలకి ముఖ్యంగా ఈ జరిపించడానికి మాకు సహకరిస్తున్న దొడ్ల గౌతమ్ రెడ్డి గారికి, ఇప్పటి వరకు గౌతమ్ రెడ్డి గారు మాకు ఈ ప్రథమ దీంట్లో గెలుచుకున్న ప్రథమ బహుమతికి ఆయన లక్ష రూపాయలు వారికి, ఆ రైతులకి, ఆ ఎద్దులు ఎద్దులు పెంచిన వారికి, ఆ పోటీలో పాల్గొన్న వారికి ప్రైజ్ మనీగా లక్ష రూపాయలు ఆయన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ రెండు ప్రైజుల దాకా ఇవ్వడానికి ఒప్పందం దీంట్లో పార్టిసిపేట్ జరిగింది.
మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా కొనసాగుతున్నవి.
దీనికి విచ్చేసిన మా ప్రజలకు, గండవరం గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇది చోళరాజులు కట్టిన దేవస్థానం. ఇది ప్రసిద్ధిగాంచిన పదకొండవ శతాబ్దంలోది ఈ దేవస్థానం. ఈ దేవస్థానం గురించి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. పదకొండు వందల సంవత్సరాల క్రితం కట్టింది. దీని తిరునాళ్ళ చాలా బా చాలా భయ మనకు ప్ర- ప్రఖ్యాతిగాంచింది. చాలా బాగా చేస్తాం. ఈ తిరునాళ్ళు మొదటి నుంచి కూడా మా తాతలయాం నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ ఉదయకలేశ్వర స్వామికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.